సీతామాత కూడా ఆ విధంగా సీమంత సింధూరాన్ని ధరిస్తూ ఉన్నటువంటి సమయంలో హనుమంతుడు వెళ్ళి అడిగాట, అమ్మా ఎందుకు నీవు ఈ గంధ సింధూరాన్ని ధరిస్తున్నావంటే, నా భర్త అయినటువంటి నీ ప్రభువు రాముని యొక్క సౌభాగ్యం కోసం నేను ఈ సీమంత సింధూరాన్ని ధరిస్తున్నాను అని సీతమ్మ తల్లి చెప్పింది. చెప్పేటప్పటికి అక్కడి నుండి చాలా వేగంగా వెళ్ళిపోయాడు హనుమంతుడు. ఎక్కడికి వెళ్ళాడో అర్థం కాలేదు. కాసేపటికి రాముడు కూడా వచ్చిన తర్వాత ఇద్దరు బయటికి వెళ్ళి చూసేటప్పటికి ఎంతో చాలా లెక్కకు మిక్కిలి బస్తాల కొద్దీ ఆ సింధూరాన్ని తెప్పించి హనుమంతుడు దాంట్లో పొరలాడుతూ ఉన్నాడట. మా అమ్మ సీతమ్మ చిటికేడు ఆ యొక్క చిటికేడు సీమంత సింధూరాన్ని, ఆ సింధూరాన్ని ధరిస్తేనే నా రాముడి సౌభాగ్యం వృద్ధి చెందుతుంది అన్నారు కదా. కాబట్టి నేను ఈ బస్తాల కొద్దీ ఈ సింధూరాన్ని పుట్టుకుంటే నా రాముడికి ఎంత క్షేమమో ఎంత శుభమో అని ఆ హనుమంతుడు భావన చేసేట. అందుకే హనుమదర్చనలో తప్పకుండా గంధ సింధూరాన్ని వినియోగించాలి. కొన్ని
సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
దేవదేవస్య బ్రహ్మాండనాయకస్య ఆదిమధ్యాంత్రేదస్య జగత్కుటుంబినః జగద్రక్షణార్థావతీర్ణస్య సకల దేవతా స్వరూపస్య శ్రీ కార్తీక దామోదర దివ్య చరణారవిందయోః పుష్పాంజలిం సమర్పయామి. పుష్పావతే ప్రసోవతే ఫలినేర ఫలావత
అశ్వాయివ సజిత్తుదేర్వీరథః పారయిష్ణవః
కృతకం త్రిగుణాకారం త్రేత్రం త్రయాయుధం సంహారం ఏకబిల్వం శివార్పణం.
నిజన్మ పాప సంహారం
దర్శనం బిల్వ వృక్షం చ స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రజయా పశుభిర్మిథునైరాయతే యస్యేవం విదుషోऽగ్నిహోత్రం జుహ్వతి ఏవం వేద ఆయుర్ధాగ్నే హవిషాయుషాణాం ప్రతీక హృదయో నిరేధి ఘృతం తే త్వావసదారకవ్యాపితేవ పుత్రమభిరక్షదాదిమో శతమానం భవతి శతాయ పురుషస్యతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కార్తీక దామోదర దివ్యానుగ్రహ ప్రసాదేన సమస్త మంగళావాప్తిరస్తు. రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయోస్తు.
అందిస్తుంది. అంతేకాకుండా భర్త యొక్క సౌభాగ్యాన్ని వృద్ధి చేస్తుంది అన్నారు. కాబట్టి సీతామాత కూడా ఆ విధంగా సీమంత సింధూరాన్ని ధరిస్తూ ఉన్నటువంటి సమయంలో హనుమంతుడు వెళ్ళి అడిగాట, అమ్మా ఎందుకు నీవు ఈ గంధ సింధూరాన్ని ధరిస్తున్నావంటే, నా భర్త అయినటువంటి నీ ప్రభువు రాముని యొక్క సౌభాగ్యం కోసం నేను ఈ సీమంత సింధూరాన్ని ధరిస్తున్నాను అని సీతమ్మ తల్లి చెప్పింది. చెప్పేటప్పటికి అక్కడి నుండి చాలా వేగంగా వెళ్ళిపోయాడు హనుమంతుడు. ఎక్కడికి వెళ్ళాడో అర్థం కాలేదు. కాసేపటికి రాముడు కూడా వచ్చిన తర్వాత ఇద్దరు బయటికి వెళ్ళి చూసేటప్పటికి ఎంతో చాలా లెక్కకు మిక్కిలి బస్తాల కొద్దీ ఆ సింధూరాన్ని తెప్పించి హనుమంతుడు దాంట్లో పొరలాడుతూ ఉన్నాడట. మా అమ్మ సీతమ్మ చిటికేడు ఆ యొక్క చిటికేడు సీమంత సింధూరాన్ని, ఆ సింధూరాన్ని ధరిస్తేనే నా రాముడి సౌభాగ్యం వృద్ధి చెందుతుంది అన్నారు కదా. కాబట్టి నేను ఈ బస్తాల కొద్దీ ఈ సింధూరాన్ని పట్టుకుంటే నా రాముడికి ఎంత క్షేమమో ఎంత శుభమో అని ఆ హనుమంతుడు భావన చేసేట. అందుకే హనుమదర్చనలో తప్పకుండా గంధ సింధూరాన్ని వినియోగించాలి. కొన్ని చోట్ల.